Samantha Naga Chaitanya
చాలా ఎందుకు?
Samantha Naga Chaitanya విడిపోయి సంవత్సరాలు గడుస్తున్న వీరిద్దరిపై వార్తలు మాత్రం ఆగటం లేదు. ఏదో ఒక వార్త ఏదో ఒక సందర్భంలో వీరి గురించి హల్చల్ చేస్తూనే ఉంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో వారు పెట్టే పోస్టులపై కూడా అభిమానులు ఎప్పుడూ చర్చిస్తూనే ఉంటారు. ఇలా వారానికి ఒకసారి వీరిద్దరికి సంబంధించిన ఏదో ఒక వార్త చక్కర్లు కొడుతూనే ఉంది. తాజాగా మరొక న్యూస్ అయితే ఇప్పుడు వైరల్గా మారింది. ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది బ్యూటీ samantha. ఆ సినిమా తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. అగ్రహీరోలతో సినిమాలు చేస్తూ స్టార్ కథానాయికగా మారిపోయింది. ఈ క్రమంలోనే అక్కినేని నాగచైతన్యతో ప్రేమలో పడింది. ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. మూడు సంవత్సరాలలోపే విడిపోయారు. వీరిద్దరూ విడిపోయిన తర్వాతే సమంతకు ఇంకా పాపులారిటీ పెరిగింది. తాను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా వాటన్నింటినీ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులతో ముచ్చటిస్తుంది. మయోసైటిస్ వచ్చిన తరువాత చికిత్స కోసం ఏడాది పాటు సినిమాలకు విరామం ప్రకటించింది. ఓ వెబ్ సిరీస్ చేస్తోంది. తన సొంత నిర్మాణ సంస్థలో చిత్రంతో పాటు అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ చేయబోయే చిత్రంలో కూడా కథానాయికగా ఎంపికైంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సోషల్ మీడియాలో samantha మీద ఎప్పుడూ ట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది. తాజాగా ఆమెకు సంబంధించిన ఒక వార్త ఇప్పుడు వైరల్గా మారింది. నాగచైతన్య శోభితా ధూళిపాళ రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ ఖండించారు దానిని. పరోక్షంగా దీనిపై samantha కూడా కామెంట్లు చేసింది. అయితే విడాకులు చేసిన తరువాత నీకెందుకు అతని సంగతి అంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. తాజాగా sai pallavi పుట్టినరోజు సందర్భంగా తండేల్ చిత్ర యూనిట్ ఒక వీడియో విడుదల చేసింది. ఆ వీడియోలో sai pallavi నాగచైతన్యకు ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంటుంది. దీనిపై ట్రోలర్స్ మీమ్స్ తయారు చేశారు. సమంతకు నాగచైతన్య మరోసారి షాక్ ఇచ్చాడంటున్నారు. నువ్వు లేకపోయినంత మాత్రాన తను అర్థం చేసుకునేవారు లేరనుకుంటున్నావా? లేదంటే అతనికి ప్రేమ పంచేవారు లేరనుకుంటున్నావా? నువ్వు ఒక్కదానివే సొంతమైనట్లు మాట్లాడుతున్నావు. విడిపోయిన తర్వాత నీకు నాగచైతన్య గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నిస్తున్నారు.